Welcome to swaragadamam village YouTube channel. Today concept: మానవ శరీర నోరు వివరాలు. మానవ శరీరంలో నోరు, ముఖద్వారం ఒక ముఖ్యమైన అవయవం. ఇది జీర్ణ వ్యవస్థ మరియు శ్వాసకోశ వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. నోరు ఆహారాన్ని తీసుకోవడానికి మరియు దాన్ని చిన్న ముక్కలుగా చేయడానికి సహాయపడుతుంది. దంతాలు ఆహారాన్ని నమలడం మరియు గ్రైండ్ చేయడం చేస్తాయి. నాలుక ఆహారాన్ని కదిలించడానికి మరియు రుచిని గుర్తించడానికి ఉపయోగపడుతుంది. లాలాజలం, సలైవా ఆహారాన్ని తడిపి జీర్ణక్రియను ప్రారంభిస్తుంది. నోరు మాట్లాడటానికి మరియు శబ్దాలను రూపొందించడానికి కూడా సహాయపడుతుంది. ఇది శ్వాస తీసుకోవడానికి ఒక ప్రత్యామ్నాయ మార్గంగా పనిచేస్తుంది. నోటిలోని లాలాజల గ్రంథులు ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తాయి. ఇవి ఆహారంలోని పిండి పదార్థాలను విచ్ఛిన్నం చేస్తాయి. నోరు శరీరంలో బ్యాక్టీరియాను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. నోటి శుభ్రతను కాపాడుకోవడం ఆరోగ్యానికి చాలా ముఖ్యం. దంతక్షయం మరియు చిగుళ్ల వ్యాధులను నివారించడానికి రోజూ బ్రష్ చేయాలి. నోరు శరీరం యొక్క మొదటి రక్షణ వ్యవస్థగా పనిచేస్తుంది. సమతుల ఆహారం మరియు నీటి తీసుకోవడం నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.